ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కేరళలోని త్రిస్పూర్ సమీపంలో గురువాయూర్ గ్రామంలో గురువాయూర్ ఆలయంలో స్వామివారి గజవాహన సేవ చాలా ప్రాముఖ్యమైనది. దక్షిణ ద్వారకగా పిలువబడే ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు గురువాయూరప్పన్ అనే పేరుతో కొలవబడుతున్నాడు. ఇక్కడ గజరాజుల ప్రస్తావన లేని గురువాయూర్ని ఊహించలేమంటారు. ముఖ్యంగా ఇక్కడ జరిగే కుంభం ఉత్సవంలో భాగంగా ఏనుగుల పందాలు జరుగుతాయి. అవి చూసేందుకు జనం భారీ సంఖ్యలో తరలివస్తారు. ఈ ఏనుగుల పరుగు పందాలలో గెలిచిన విజేత అయిన ఏనుగు తదుపరి ఒక సంవత్సరం పాటు దేవుడి విగ్రహాన్ని మోస్తుంది. అందుకే ఆ స్వామి సేవాభాగ్యం దక్కించుకునే ఏనుగును ఎంపిక చేసేందుకు ఏటా ఏనుగు పరుగు పందాలు నిర్వహిస్తుంటారు. గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయంలో 10 రోజుల వార్షిక ఉత్సవం ప్రసిద్ధ అనయోట్టంతో ప్రారంభమైంది. తాజాగా నిర్వహించిన ఏనుగుల పరుగు పందెం పోటీలను 1,00,000 మంది భక్తుల వీక్షించడం ఆసక్తికరం. పురువీధులలో మావటి సారథ్యంతో గజరాజులు భూమి దద్దరిల్లేరా గ్రీంకారాలతో పరుగు పందాలలో పోటీ పడటం విశేషం. స్థానిక ప్రజలు, సందర్శకులు పెద్ద సంఖ్యలో పోటీలను వీక్షిస్తూ కేరింతలతో ఏనుగులను ప్రోత్సహించారు. అనయోట్టంలో బాలు ఏనుగు మొదట ఆలయ గోపురం వద్దకు చేరుకుంది. ఈ పరుగు పందాలలో బాలు ఏనుగు మొదటి స్థానంలో, చెంతమరాక్షన్ రెండవ స్థానంలో, దేవదాస్, నందన్ ఏనుగులు ఆ తర్వాత స్థానంలో నిలిచాయి. పందెంలో విజయం తర్వాత బాలు తూర్పు రాజగోపురం గుండా ఆలయంలోకి ప్రవేశించి గురువాయూరప్పన్కు 7 ప్రదక్షిణలు పూర్తి చేసింది. త్వరలో జరిగే గురువాయూర్ ఉత్సవాల్లో శివేలి ఆచారంలో భాగంగా శ్రీ భూతబలి ఊరేగింపులో బాలు ఏనుగు గురువాయూరప్పన్ బంగారు విగ్రహాన్ని మోసుకెళ్లనుంది. గురువాయూర్ సేవలో తరించిన పద్మనాభన్, కేశవన్ అనే ఏనుగుల కథలను స్థానికంగా ఇప్పటికీ ఆసక్తిగా చెప్పుకుంటారు. ఎత్తుగా సాధు స్వభావంతో ఉండే పద్మనాభన్ జీవించి ఉన్నంత వరకు స్వామి సేవలోనే గడిపిందట. 1931లో అది చనిపోయినప్పుడు స్వామి నుదుటన ఉన్న గంధపు బొట్టు రాలి పడిపోయిందని కథనం. పద్మనాభన్ వారసత్వాన్ని కేశవన్ ఏనుగు అందిపుచ్చుకుంది. స్వామివారిని తనపై ఎక్కించినంతసేపు భక్తితో ముందు కాలుని ఎత్తిపెట్టుకునే ఉండేదట. అందుకే దీన్ని గజరాజు అన్న పేరుతో సత్కరించారట. ఆ పుణ్యగజరాజు 1976లో ఏకాదశి రోజున ఉదయాన్నే స్వామికి అభిముఖంగా తిరిగి దేహాన్ని చాలించింది. గురువాయూర్ సేవ కోసం ఆలయానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పున్నత్తూర్ కోటలో దేవస్థానం ఆధ్వర్యంలో ఏనుగుల శాల నిర్వహిస్తున్నారు. అందులో సుమారు 50 ఏనుగుల వరకు ఉంటాయి. ఈ ఏనుగుల శాలలో కేశవన్ ఏనుగు విగ్రహం కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మార్చి 10వ తారీఖు 2025లో జరిగిన ఏనుగుల పరుగు పందెం. ఇందులోనే బాలు అనే ఏనుగు మొదటి స్థానంలో నిలిచింది.